పరలోకంలో ఉన్న వారిని భూమి మీద ఉన్న వారిని ఏకము చేయటం కోసం, ఏకము చేయటం అనేది తండ్రి యొక్క అభీష్టము. ఈ తండ్రి అభీష్టం నెరవేరాలంటే ఎవరు బలైపోవాలి? యేసుక్రీస్తు బలైపోవాలి. అందుకనే క్రీస్తు చెయ్యను ఏం చేశాడు? విడిచిపెట్టాడండి. చెయ్యను విడిచిపెట్టాడు. ఇట్లా చెయ్యను విడిచిపెట్టాడు. చెయ్యి విడవటం ద్వారా నీకు ఆశీర్వాదం వచ్చింది. లేకపోతే మనకి ఆశీర్వాదము వచ్చి ఉండేది కాదు. ఇంకా మనం పాపలంగానే ఉండేవాళ్ళం. లేఖనాలు మనకు చెప్తున్నాయి, మన పాపాల నిమిత్తం అప్పగించబడ్డాడు. ఇంకా చాలా సంగతులు మనం చూద్దాం. మరి ముఖ్యంగా మరి యేసుక్రీస్తు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనోళ్ళందరూ ఏమంటే ఆ యూదులు అయ్యో నిన్ను సిలువేశారయ్యా, ఆ బాబా నిన్ను సిలువేశారు బాబా, నీ సిలువేశారు బాబా అనేసి ఈ శంకుతో ఇటు చూసుకో, ఆ శంకుతో ఇటు చూసుకుంటూ ఓ రోదంలో రొప్పులు. ఇప్పుడు అసలు తండ్రి భవిష్యత్ జ్ఞానాన్ని తెలిస్తే మీరు ఎంత అమాయకులు, ఎంత పిచ్చోళ్ళు, <laughs> ఎంత అమాయకులు ఉండి ఆయన కోసం ఎడతారా మీరు? ఆయన కోసం చింతిస్తారా? తండ్రి భవిష్యత్ జ్ఞానము ఆయన చేయి విడవటం, తండ్రి యొక్క అనాది సంకల్పము ఆయన చేయి విడవటం, ప్రవచనాల ప్రవక్తల నెరవేర్పు ఆయన చేయి విడవటం, తర్వాత పితరులకి చేసిన వాగ్దానము నెరవేర్పే ఆయన చేయి విడవటం. దీని అంతటిలో ఏం జరుగుతుందంటే పరలోకంలో ఉన్న వారిని భూమి మీద ఉన్న వారిని ఏకం చేయటం. ఇది చేయటం కోసం దేవుడు ఏం చేశాడు? క్రీస్తు చేయని విడిచాడు. విడిస్తే వీళ్ళేం చేస్తున్నారు మనోళ్ళు? రోదంలో రొప్పులు. ఇడవకూడదా? తండ్రి భవిష్యత్ జ్ఞానం నెరవేరకూడదా? పేతుర్ను కూడా అదే అన్నాడు. పేతురుతో ఇదే సంభాషణ చెప్తున్నాడు. యెరూషలేము వెళ్తున్నాము, శాస్త్రులు పరిసయ్యులు నన్ను పట్టుకుంటారు, వీళ్ళందరూ కూడా నన్ను సిలువేస్తారు, నన్ను మళ్ళీ సిలువేస్తారు, మరి నేను సమాధి చేయబడతాను, మళ్ళీ తిరిగి మూడో దినాన లెగుస్తానంటే పేతురు ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా ఇది నీకు జరగకుండా అని ఆయన్ను గద్దింపసాగాను. గద్దిస్తున్నాడు. 16వ అధ్యాయము మత్తయి సువార్తలో 16వ అధ్యాయంలో ఆ మాటలో రాయబడి చూద్దాం ప్రియులారా. చూడండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా సాతాను, దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా సాతాను మన జీవితాల్లో తన కార్యాన్ని జరిపించడానికి, మన చేతనే దేవుని యొక్క ప్రణాళికను తృణీకరించడానికి, మరి దేవుని ప్రణాళికను వ్యతిరేకంగా మన జీవితాల్లో జరిగిస్తూ ఉన్నాడు ప్రియులారా. చదువుదాం మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనము కానించి, అప్పటి నుండి తాను యెరూషలేమునకును వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినములో లేచుట ఏది అగత్యము?
మూడవ దినమున అగత్యమని
మూడవ దినమును లేచుట అగత్యము. నువ్వు లెగను, అయిపోయింది నా పని ఫినిష్ అని అంటే ఆలోచించవచ్చు. కానీ ఏమంటాడు? మూడవ దినములో లెగుచుట కూడా అగత్యము. అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున లెగుచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమవునుగాక, ఓ నీకెన్నడూ కలగదు, నువ్వు భ్రష్టుడు అయిపోవాలి, నువ్వు భ్రష్టుడు అయిపోవాలి.
యేసు తన శిష్యులకు పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూను కలగదు.
అసలు దేవుని సంకల్పం నీ జీవితాల్లో నెరవేరకూడదు, దేవుని ప్రణాళిక నెరవేరకూడదు, దేవుని భవిష్యత్ జ్ఞానం నీ జీవితంలో నెరవేరకూడదు, ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్పు నీ జీవితంలో నెరవేరకూడదు, పితరులకు చేసిన వాగ్దానం నీ జీవితంలో నెరవేరకూడదు. నువ్వు దేవుని సంకల్పాన్ని నెరవేర్చని వాడు ఏమవుతాడు చెప్పండి? భ్రష్టుడైపోతాడు. నువ్వు భ్రష్టుడు అయిపోవాలి. అది నీకెన్నడను కలగకుండునుగాక అని ఏ మామూలుగా కాదు, గద్దించ. అబ్బా ఎంత ప్రేమండి, ఎంత ప్రేమ వీళ్ళకి, ఏడ్చే వాళ్ళకి ఎంత ప్రేమ, యేసుక్రీస్తుని గురించి ఏడ్చే వాళ్ళకి ఎంత ప్రేమ చెప్పండి. ఓ కారిపోతానే వీళ్ళందరికీ, వీళ్ళందరి చెంగులు కొంతమంది అయితే తెల్ల టవల్లో కూడా తెచ్చుకుంటారు, తెచ్చుకుని పక్కన పెట్టుకుని తుడుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే చీరలు ఇదైపోతే, లేకపోతే <laughs> బట్టలు ఇదైపోతే కచ్చిపులు. కాబట్టి వీళ్ళందరికీ ఎంత ప్రేమ చెప్పండి యేసుక్రీస్తు అంటే. యేసుక్రీస్తు శిలువలో బాధపడిపోయాడని వీళ్ళు చాలా విచారించేస్తున్నారు. అసలు నీకు వీళ్ళు అప్పుడే ఉంటే అసలు వీళ్ళే దించేసేవాళ్ళు. సిలువ మరణం పొందకుండా వీళ్ళు దించేసేవాళ్ళేమో, వీళ్ళు ఏదైనా జులుసు చేసి, అలాంటి పరిస్థితి అనమాట. అందుకనే ఎంత ఎడుతున్నారు. అయితే ఏమన్నాడు చెప్పండి? ఏమన్నాడు? ఇది అన్నడూ నీకు దూరమునుగా జరగకుండానుగా కానీ ఆయన్ను గద్దింపసాగాను, గద్దిస్తున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడండి? యేసుక్రీస్తు ఏమన్నాడు? పేతురు వెంక చూసి ఏమన్నాడు?
అయితే ఆయన
అయితే 23వ వచనం, అయితే ఆయన పేతురు వైపు చూచి, సాతానా నా వెనుకకి పొమ్ము,
సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతరకర కారణమై
నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు అనేసి అక్కడ చెప్పటం అనేది జరిగింది.
ఉన్నావు.
చూడండి, ఏమంటే సాతానా అంటున్నాడు. అంటే దేవుని భవిష్యత్ జ్ఞానానికి వ్యతిరేకమైన ఆలోచనలు మన జీవితాల్లో ఉంటే మనం ఎవరమో సాతాను. నువ్వు మనుషుల సంగతులైనా ఆలోచించుతున్నావు కానీ దేవుని సంగతులు నువ్వు తలంచక ఉన్నావు. దేవుని సంగతి అంటే ఆయన చెయ్యి విడవాలి, చెయ్యి విడిస్తేనే నీకు ఆశీర్వాదం. ఆయన చెయ్యి విడవాలి, క్రీస్తు త్యాగము అక్కడ జరగాలి, క్రీస్తు బలియాగము కావాలి. దేవుని